హాయ్ అండి, welcome to our channel. Please subscribe and click the bell icon. ఈరోజు అయితే పెరుగు వడ అయితే చూసేద్దామండి. నోట్లో వేసుకోగానే కరిగిపోద్దండి. దీనికోసం మనం ముందుగా పెరుగు అయితే రెడీ చేసుకోవాలండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని, అదే ఒక గిన్నె ఏదో ఒకటండి తీసుకోండి, మీకు అవైలబుల్లో ఉన్నది. దాంట్లో కొన్ని వాటర్ పోసి విస్కర్తో మంచిగా కలుపుకోండి. దాన్ని మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఓకేనా? చూడండి, నేనైతే ఇట్లా మంచిగా కలుపుకున్నానండి. అంటే గడ్డగడ్డల్లా ఉంటుంది కదా, ఇది కొంచెం కుండ పెరుగు కొనుక్కున్నామండి మేము, ఇక్కడ మాకు అవైలబుల్లో ఉంటుంది. అదే ప్యాకెట్ పెరుగు అయితే మనకి ఈజీగానే అయిపోద్దండి, ఫాస్ట్గానే. తర్వాత ఒక బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు వేయాలండి. జీలకర్ర ఆవాలు వేసి మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయినాక కొంచెం ఎండుమిర్చి ఒక 2-3 వేసుకోండి, సరిపోద్ది. నేనైతే 3 ఎండుమిర్చి వేసుకున్నానండి, చిన్నవి మావి, కారం ఉంటాయి కొంచెం. నెక్స్ట్ వచ్చేసి పసుపు కూడా వేసుకోండి, కలర్ఫుల్గా ఉంటుంది. వైట్గా ఉంటే ఒక్కొక్కరికి నచ్చదు కదండి. కొంచెం పసుపు వేసుకున్న తర్వాత కరివేపాకు అండి, కరివేపాకు కూడా వేసుకుని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఫ్రై అయిపోయింది చూసారా, నేను కలుపుకుంటాను ఒకసారి. ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడైతే మనం దాన్ని తీసుకుని పక్కనే అదే కలుపుకొని పెట్టుకున్నాం కదండి ముందే రెడీగా పెరుగు, ఆ పెరుగులోకి అయితే వేసేసుకోవాలండి. ఓకేనా? అదిగోండి, ఆ పెరుగులోకి వేసే సాల్ట్ వేయాలండి కొంచెం పెరుగులో. సాల్ట్ వేసిన తర్వాత ఆ పోపు కూడా వేసేయండి. సాల్ట్ మరీ ఎక్కువ వేయొద్దండి, ఎందుకంటే మనకి గారెల పిండిలో కూడా సాల్ట్ ఉంటుంది కదా, అందులోది ఇందులోది ఈక్వల్గా సరిపోద్దండి. కొంచెం వేసుకుంటే చాలు, గారెలో వేస్తాం కాబట్టి. చూసారండి, కలర్ఫుల్గా అయిపోయింది కదా, పెరుగు చారు అయితే రెడీ అయిందండి. ఇది ముందుగా ఎందుకు ప్రిపేర్ చేసుకోమన్నామంటే, మనం గారెలు వేడివేడిగా ఉన్నప్పుడే ఇందులో వేసేసుకోవాలండి. గారెలు చల్లారినాయి అంటే పెరుగు పీల్చదండి, గట్టిగా ఉంటవి. అందుకనేసి ముందుగానే పెరుగు చారు అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు పక్కన ఆయిల్ పెట్టుకుందామండి మనం గారెల కోసమని. ఒక బాండీ తీసుకుని ఆయిల్ అయితే హీట్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం పిండిని అయితే కలుపుకోవచ్చండి. ఇదిగోండి, కలిపేది ఏముండదండి పెరుగు వడలకైతే, అసలు ఏమి వేయక్కర్లేదు. ఓన్లీ సాల్ట్ వేసి ఈ కన్సిస్టెన్సీలో చూసుకుని వేసుకోవడమేనండి. ఓకేనా? అదిగోండి చూసారా, అట్లా ఉండాలంటే పిండి మరీ జోరైనా మనకి గారి షేప్ అయితే మంచిగా రాదండి.
చూసారా, గారైతే ఇట్లా వేసుకోవాలండి. చేత్తోనే వేసేస్తానండి నేను. చేత్తో రాని వాళ్ళైతే ఒక కవర్ ఉంటుంది కదా, ఒక కవర్ కానీ లేకపోతే అవైలబుల్లో ఉంటే అరిటాకైనా తీసుకోనండి. దాని మీద కొంచెం వాటర్ అంటించి వేసేయచ్చండి. నాకైతే చేత్తోనే అలవాటండి, నేను హ్యాండ్తోనే వేసేస్తాను, నాకు బాగానే వచ్చేస్తాయండి. కొంచెం మన పిండి జోరైతేనే కొంచెం కష్టం అనిపిస్తుంది అండి. టైట్ ఉంటే వాటర్ హ్యాండ్కి వాటర్ తడి చేసుకుని గారెలు వేసేయచ్చండి. ఓకేనా? చూసారా, మంచిగా ఫ్రై అవుతున్నాయి కదండి. అదే మనం ఉత్తగా వేసుకోవాలంటే కొంచెం ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అందే దాంట్లో జీలకర్ర కొంచెం వేసుకుని నార్మల్గా కూడా తినొచ్చండి. ఆ రోజైతే మేము పెరుగు వడలు అయితే వేసుకున్నామండి. చూసారా, ఇదైతే నేను జాయిగానే వేస్తున్నానండి, మరి అవి మాడిపోతాయి కదా అని. అదిగోండి, అది వేడిగా ఉన్నది కదా, ఆ వేడి వేడిదే తీసుకువెళ్ళి అట్లా ఆయిల్లో అదే మనం కలుపుకున్న పెరుగు చట్నీలో అయితే వేసేయాలండి. ఫాస్ట్గా వేడిగా ఉన్నప్పుడే గుర్తుపెట్టుకోండి, గారి వేడిగా ఉన్నప్పుడే పెరుగు అయితే పీల్చుకుంటుందండి. చల్లారాక వేస్తారు కానీ కొంతమంది గట్టిగానే ఉంటాయండి అవి అయితే. వేడి వేడిగా ఉన్నప్పుడే గారి అందులో వేసేసుకోవాలండి. నేను ఇంకొన్ని అయితే వేసుకున్నాను, కొన్ని అయితే ఉత్తిగా కూడా తింటారని పిల్లలు పక్కకు పెట్టుకున్నానండి. చూసారా, వేడివేడిగా గారెలు అయితే పెరుగు ఆవడైతే రెడీ అయిపోయిందండి. ఎంతో బాగుంది కదండి. మీరు కూడా చేసుకోండి, ఇంకా లేట్ ఎందుకు, మీ ఇంట్లో కూడా చాలా ఈజీ ప్రాసెస్ అండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదన్నా వంట కావాలంటే కామెంట్ చేయండి, నేనైతే చేస్తానండి. నా వీలైనంత వరకు అయితే ట్రై చేస్తాను. ఓకేనండి. ఇదిగోండి పెరుగు ఆవడండి. తింటే నోట్లోకి జ్యూసీ జ్యూసీగా పెరుగు వస్తుందండి, చాలా బాగుంటుందండి. Thank you for watching. Please subscribe.